ఎంటర్ అయిన మరోసారి కరోనా. అవును, మరొకసారి రెచ్చిపోతున్న కరోనా కేసులు ఏపీకి అయితే ఎంటర్ అయిపోయింది. ఏపీలో కరోనా కలకలం అయితే సృష్టిస్తోంది. విశాఖలో యువతికి కరోనా, నిలకడగా ఆమె ఆరోగ్యం, ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్. విశాఖపట్నంలో కోవిడ్ కేసు నమోదైంది. నగరంలోని మద్దెలపాలెంకు చెందిన 23 ఏళ్ల యువతి కార్పొరేట్ ఆసుపత్రిలో 4 రోజుల కిందట జ్వరంతో చేరినప్పుడు అనుమానంతో కరోనా నిర్ధారణ పరీక్ష చేయగా పాజిటివ్ అని తేలింది. ఇదే నమూనాను విశాఖ కేజీహెచ్లోని వైరాలజీ ల్యాబ్లో పరీక్షించి కరోనా పాజిటివ్ అని నిర్ధారించారు. ఆరోగ్యం నిలకడగా ఉన్నందున ఆ యువతి సాయంత్రం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసినట్లు రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ గారు తెలియజేశారు. ఆమె ప్రయాణం చేయలేదని కుటుంబ సభ్యులు చెప్పారని వెల్లడించారు. ముందు జాగ్రత్తగా అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా అధికారులకు ఆదేశించారు. సో రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ జాగ్రత్తలు పాటించాల్సిందే. కరోనా వ్యాప్తి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలని వైద్య ఆరోగ్య శాఖ అయితే కోరింది. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తే ఇంట్లో విడిగా అయితే ఉండాల్సిందే. ఇక వైద్యుల సలహాలు సూచనలు అనుసరించి మందులు వాడాలి. ప్రయాణాల్లోనూ జన సమూహాల్లోనూ ఉన్నప్పుడు మాస్కులు అయితే ధరించాలి. కోవిడ్ కేసులు ప్రభావిత ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలి. తరచూ చేతులు శుభ్రం చేసుకోవాల్సిందే. సో చూసారు కదా, విశాఖ జిల్లాకు రెడ్ లిస్టులో అయితే పెట్టడం జరిగింది. ఏపీలో అయితే మళ్ళీ కరోనా కేసులు అయితే మొదలైపోయినాయి అనమాట. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మాస్క్ అయితే పెట్టుకోవాలని చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.